చూడండి ఎంత జ్యూసీగా అయిందో ravvaladdu. ఇప్పుడు కొంచెం మన చేతికి తగిలే అంత వేడి ఉన్నప్పుడే లడ్డు లాగా చుట్టుకోవాలి, చాలా బాగుంటుంది. ఇంకా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ఇట్లా రౌండ్గా అయితే చుట్టేసుకోవాలి. ఒకసారి టేస్ట్ కూడా చూద్దాం. అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, అంత స్మూత్గా ఉంది. అసలు చూడండి, మీకు ravvaladdu ఇంత స్మూత్గా రావాలంటే ఇట్లా ఈ ప్రాసెస్ అయితే కంపల్సరీ కంటిన్యూ చేయండి. టేస్ట్ కూడా చూద్దాం. డ్రై ఫ్రూట్స్ వేసుకున్నా, నోట్లో వేస్తే కరిగిపోతుంది, అంత స్మూత్గా ఉంది. డ్రై ఫ్రూట్ బాగుంది టేస్ట్ మాత్రం. Hello everyone, welcome back to our channel. మా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే చేయండి సబ్స్క్రైబ్. సింపుల్గా ఈజీగా ravvaladdu అయితే ప్రిపేర్ చేస్తున్నా. నేను ఒక హాఫ్ కేజీ రవ్వ తీసుకున్నా. హాఫ్ కేజీ రవ్వకి హాఫ్ లీటర్ పాలు అయితే చిక్కటి పాలు పోసేస్తున్నా. ఇది పాకం లేకుండా చేస్తున్నా, సింపుల్గా ఈజీగా ఉంటుంది. చూడండి ఫుల్ ప్రాసెస్ అయితే చూడండి. ఇదంతా మంచి ఇట్లా కలుపుకోవాలి. కలుపుకొని ఇది ఒక వన్ అవర్ అయితే నానబెట్టుకోవాలి. తర్వాత మిగతా ప్రాసెస్ అయితే నేను మళ్ళీ కంటిన్యూ చేస్తాను. ఇది ఒక వన్ అవర్ మూత పెట్టి నానబెట్టుకుందాం మంచి దగ్గర. ఈరోజు అయితే నేను ravvaladdu చేస్తున్నా. ravvaladdu స్మూత్గా పాకం లేకుండా రావాలంటే ఇట్లా ట్రై చేయండి. నేను చేసే పద్ధతి కూడా మీతో షేర్ చేసుకుంటా. ఫుల్ వీడియో అయితే చూడండి. ఇంకో నేను వన్ అవర్ అయింది, టూ అవర్స్ నానబెట్టిన. ఒక హాఫ్ కేజీ రవ్వ తీసుకొని హాఫ్ లీటర్ పాలు తీసుకొని ఒక టూ అవర్స్ నానబెట్టిన. మీకు టైం లేకుంటే వన్ అవర్ నానబెట్టుకొని, నేను వన్ అవర్ అని చెప్పిన. ఇట్లా ఇంకో మొత్తం పాలు పోసినప్పుడు వాటర్ వాటర్ ఉండే కదా, ఇప్పుడు ఇట్లా ఇంకో అబ్జర్వ్ చేసుకుంది. దాంట్లో ఎండు కొబ్బరి, మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి వేసుకోండి. హాఫ్ కేజీకి ఇంకో ఈ కప్ అయితే సరిపోతుంది. ఇంకా మన షుగర్ కూడా నేను ఈ కొలతతోనే వేసుకుంటా. ఇదంతా మంచిగా ఇట్లా కలుపుకోవాలి. ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ వేస్తే నువ్వు లడ్డు చాలా టేస్ట్ వచ్చి ravvaladdu ravvaladdu చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి నచ్చితే ఈ ప్రాసెస్ అయితే మీరు కూడా ట్రై చేయండి. ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇట్లా కలుపుకున్నాక ఇంకా పక్కన అయితే ఇట్లా వెడల్పుగున్న కడాయి అయితే పెట్టుకోవాలి. దీనికి వెడల్పుగా ఉండాలి, మందంగా ఉండాలి. ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నా. బాదం, కాజు, పిస్తా. నేను కిస్ కిస్మిస్ అయితే స్కిప్ చేస్తున్నా. మీకు ఒకవేళ అనుకు కావాలంటే మాత్రం కంపల్సరీ వేసుకోండి. ఇంకో కడాయి వేడెక్కినాక నెయ్యి వేసుకుందాం. ఇంకా ఇది మొత్తం కొంచెం నెయ్యి కూడా ఎక్కువనే పడుతుంది. ఒక రెండు స్పూన్లు నెయ్యి ఫ్రెష్గా ఉండేది వేసుకోండి, ఎందుకంటే చిన్నపిల్లలు కూడా తింటారు కాబట్టి నెయ్యి ఎక్కడైనా మంచిగా ఫ్రెష్గా దొరికే నెయ్యి, లేకుంటే ఇంట్లో చేసుకునే నెయ్యి అయితే వేసుకోండి.
ఈ ప్రాసెస్ అయితే ఒక హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ అయిపోతుంది. ఇంకో నెయ్యి వేడెక్కినాక డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మాడిపోతే మాత్రం ravvaladdu టేస్ట్ కూడా వేరే వస్తుంది. అందుకోసం కొంచెం సిమ్లో పెట్టి చేసుకోవాలి ఈ ప్రాసెస్. పాకం లేకుండా ఇట్లా కొత్త కొత్తగా ట్రై చేయండి, ravvaladdu చాలా బాగుంటుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా లైట్ కలర్ అయితే చేంజ్ అయింది, మరి ఎక్కువ అవసరం లేదు. ఇంకో కొంచెం గోల్డెన్ కలర్కి అయితే చేంజ్ అయిపోయింది. ఇది పక్కకు తీసి పెట్టుకుందాం డ్రై ఫ్రూట్స్ మొత్తం. కిస్మిస్ కావాలంటే వేసుకోండి, కిస్మిస్ వేస్తే కూడా చాలా బాగుంటుంది, కానీ నేను వేయట్లేను. పాకమే పట్టాలని ఏం లేదు ravvaladdu చేసుకోవాలంటే. అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే మాత్రం ఇది ఈజీగా సింపుల్గా తొందరగా అయిపోతుంది. ఇది ఇట్లా ముద్ద ముద్ద ఉంది కదా, రవ్వ రవ్వ అయ్యే వరకు మంచిగా నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి, సిమ్లో పెట్టుకోవాలి. ఇదంతా ఇందులో వేసేయాలి. ఇది కానిక మాత్రం ఒక ట్వంటీ మినిట్స్ అయితే పడుతుంది, ట్వంటీ టు థర్టీ మినిట్స్ పడుతుంది. ఎందుకంటే ఇది రవ్వ రవ్వగా ఫ్రై చేసుకోవాలి, దగ్గర ఉండి ఫ్రై చేయాలి. ఇది గోల్డెన్ కలర్కి చేంజ్ కావాలి మొత్తము. మీకు మొత్తము ఇట్లా ఫ్రై అయినాక అయితే చూపిస్తాను నేను, మధ్య మధ్యలో చూపిస్తూ ఉంటాను. నేను ఈ కప్పుతోనే షుగర్ వేసుకుంటున్నా, ఒక కప్పు వేసుకుంటున్నా, ఒక కప్పు కప్పున్నర. ఎందుకంటే కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఒక హాఫ్ కేజీ రవ్వకైతే ఈ కప్పుతోని కప్పున్నర వేసుకున్నా. మీకు ఒకవేళ కొంచెం తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. ఒక నిమిషం. ఇదైతే మెత్తగా పౌడర్ చేసుకోవాలి, ఇట్లనే డైరెక్ట్ వేస్తే కరిగిపోదు. మెత్తగా పౌడర్ చేసి చేసుకుంటా. మనం వేసినప్పుడు ఇట్లా ముద్ద ముద్ద ఉంది కానీ ఇట్లా బరక బరక రావాలి. ఇంకొక ఐదు పది నిమిషాలు అయితే మంచిగా బరక బరక రెడీ అవుతుంది. ఇంకా మొత్తం రెడీ అయినాక మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇంకా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, చాలా జాగ్రత్తగా కలుపుతూ. ఇదైతే నాకు ఒక హాఫ్ అన్ అవర్ పైననే పట్టింది, ఇంకా టైం పడుతుంది. ఇంకొక పది నిమిషాలలో రెడీ అయిపోతుంది. మీకు తర్వాత ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఇంకా నేను షుగర్ అయితే ఇంకా ఇట్లా పౌడర్ చేసి పెట్టుకున్నా, ఎందుకంటే డైరెక్ట్ వేస్తే అది కరగదు. ఇంకా మనం రవ్వ ఫ్రై అయ్యేటప్పుడే ఇలాచి పౌడర్ వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ ఉంటుంది, మంచి టేస్టీ కూడా ఉంటుంది. స్వీట్ అంటే కంపల్సరీ ఇలాచి పౌడర్. ఇంకా మొత్తం బరక బరక అయింది చూడండి. ఇంకా మీకు ఓపిక ఉంటే ఇంకా కొద్దిసేపు కూడా ఫ్రై చేసుకోండి, నాకైతే సరిపోతుంది. నేను వేరే గిన్నెలోకి అయితే తీసేస్తాను. ఇంకా ఇట్లా వచ్చేసింది. చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఇంట్లో అందుబాటులో ఉన్న దాంట్లతోనే ఈజీగా మనం దీనికోసం స్పెషల్గా ఏమైనా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉన్న పాలు ఉంటాయి, రవ్వ ఉంటాయి, నెయ్యి ఉంటాయి, డ్రై ఫ్రూట్స్ కూడా ఉంటాయి. ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఉంటున్నాయి. ఇప్పుడు ఉన్న దాటితోనే మంచిగా స్వీట్ అయితే అప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే ఇంక ఇది వేరే దాంట్లోకి షిఫ్ట్ చేసుకున్నాం. రెడీ అయిపోతుంది అని చెప్పినాక ఇంకా మొత్తం రెడీ అయింది. మంచి కలర్ కూడా చేంజ్ అయింది. రవ్వ ఫ్రై అయ్యేటప్పుడు మాత్రం మంచి స్మెల్ వస్తుంది. ఇంకా షుగర్ పౌడర్ వేసేద్దాం దీంట్లో. మీరు స్వీట్ని బట్టి వేసుకోండి, మీరు తినే స్వీట్ని బట్టి. ఇదంతా మంచిగా కలుపుకొని మనం ఉండలు కట్టుకోవడమే. మీకు పాలు కావాలనుకుంటే పాలు వేసుకొని అయినా ఉండలు చేసుకోండి, లేకుంటే నెయ్యితోనైనా చేసుకోండి. ఇంకా ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ వేసేసుకుంటాం. ఎంతో టేస్టీ అయిన ravvaladdu అయితే రెడీ అయిపోతుంది. ఇంకా అక్కడ పోదాం హాల్లోకి పోయి చూడండి ఎంత జ్యూసీగా అయిందో ravvaladdu. ఇప్పుడు కొంచెం మన చేతికి తగిలే అంత వేడి ఉన్నప్పుడే లడ్డు లాగా చుట్టుకోవాలి, చాలా బాగుంటుంది. ఇంకా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ఇంకా ఇట్లా రౌండ్గా అయితే చుట్టేసుకోవాలి. నేను కొంచెం లడ్డుగానే చుడుతున్నా, మీకు కావాలంటే సన్నగా చుట్టుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో అసలు. ఇంకో ఇట్లా ఇంత సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, అంత బాగా వచ్చింది. డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసిన అంటే ఇంకా ప్రతిదానికి లడ్డుకి ఎక్కువ డ్రై ఫ్రూట్స్ తలగాలనేసి నేను ఎక్కువ ఎక్కువ వేసిన. ఎండు కొబ్బరి అంతా చాలా బాగుంటుంది. అన్నీ ఇంక ఇట్లా చుట్టుకోవాలి, మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో. చాలా బాగా వచ్చింది. పాకం కంటే ఇట్లనే బాగుంది. పాకము ఒకవేళ గట్టిగా అయినా వేడి మీద లడ్డు చుట్టలేదంటే మొత్తం గట్టిగా రాయి లెక్క అయిపోతుంది. ఇది అట్లా కాదు, మనం పాలు పోసినాకైతే ఎంత స్మూత్గా ఉందో చూడండి. అసలు ఇంకా రెండు చేతులు అవసరం లేదు, అంత బాగా వచ్చింది. ఇంకా మొత్తం ఇట్లా లడ్డూలాగా చుట్టినాక టేస్ట్ చేసి అయితే ఒకసారి చూపిస్తాం. ఒకసారి టేస్ట్ కూడా చూద్దాం. అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, అంత స్మూత్గా ఉంది. అసలు చూడండి, మీకు ravvaladdu ఇంత స్మూత్గా రావాలంటే ఇట్లా ఈ ప్రాసెస్ అయితే కంపల్సరీ కంటిన్యూ చేయండి. టేస్ట్ కూడా చూద్దాం. డ్రై ఫ్రూట్స్ వేసుకున్నా నోట్లో వేస్తే కరిగిపోతుంది, అంత స్మూత్గా ఉంది. డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కాబట్టి నేను నవ్వులుతున్నాను, ఎందుకు నమలకుండా చెప్తుంది అనుకున్నారు. చాలా బాగుంది టేస్ట్ మాత్రం. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. షుగరు, డ్రై ఫ్రూట్స్, నెయ్యి అన్నీ పర్ఫెక్ట్ సరిపోయినాయి. ఈ చిన్న వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కంపల్సరీ సపోర్ట్ చేయండి. Okay, bye bye.